Hi friends, this is TG YouTube channel TGPSC mentor. మనం సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో మౌలిక సదుపాయాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది తెలంగాణ కరెంట్ అఫైర్స్లో అడగచ్చు, తెలంగాణ ఎకానమీలో అడగచ్చు, తెలంగాణకు సంబంధించిన ఏదైనా ఎగ్జామ్లో అడగవచ్చు. మౌలిక సదుపాయాల్లో ముఖ్యంగా 5 రంగాలు ఉంటాయి. విద్యుత్తుకు సంబంధించినటువంటి ఉత్పత్తి, విద్యుత్తుకు సంబంధించినటువంటి కనెక్షన్లు అది అడుగుతాడు. నెక్స్ట్ రవాణా అంటే రోడ్డు రవాణా. రోడ్డు రవాణాలో వివిధ రకాల రోడ్లు ఉంటాయి. వాటి యొక్క నెట్వర్క్ పొడవు ఎంత, నెట్వర్క్ పొడవు అత్యధికం కలిగిన జిల్లాలు, అత్యల్పంగా గల జిల్లాలు. శక్తి పునరుత్పాదకత శక్తి, శక్తి అంటే మీకు తెలుసు అండి, సోలార్ పవరు, విండ్ పవరు అంటే పవన శక్తి, నెక్స్ట్ సౌరశక్తి అట్లాంటివి. నీటిపారుదల శక్తి, నీటిపారుదల రంగం అంటే నీటిపారుదల రంగం మీద ఉంది. డిజిటల్గా అంటే కొత్తగా వచ్చినటువంటి మౌలిక సదుపాయాలు ఏంటి, వాటి గురించి మనం తెలుసుకుందాం. ఈ పార్ట్లో మాత్రం నేను విద్యుత్ గురించి చెప్తాను. విద్యుత్ టాపిక్ వస్తే మనకు రాష్ట్ర గ్రిడ్ అంటే మన రాష్ట్రంలో విద్యుత్ సరఫరాకు సంబంధించినటువంటి విద్యుత్ డిమాండ్ ఎంత ఉందంటే 15,623 మెగావాట్లు ఉంది. 15,623 మెగావాట్లు ఉంది. మీరు ఇది రాసుకున్నా పర్వాలేదండి. మొత్తం 308.54 మెట్రిక్ యూనియన్ల వినియోగం జరుగుతూ ఉన్నది. 308.54 మెట్రిక్ యూనియన్ల వినియోగం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా విద్యుత్తులో సంక్షేమ పథకాలు ఏంది, గృహజ్యోతి మన రీసెంట్గా వచ్చింది. దీనికి తెల్ల రేషన్ కార్డు అర్హులు అని చెప్పాము. 200 యూనిట్ల కరెంటు ఇస్తారు. అయితే లేటెస్ట్గా డాటా ప్రకారం జూన్ 2024 నాటికి 487.93 కోట్ల ఖర్చు అయింది. ఎన్ని జీరో బిల్స్ ఇచ్చారంటే 137.430 జీరో బిల్స్ ఇచ్చారు. నాకు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి నీటిపారుదలలో చూసుకున్నట్లయితే అధిక రాబడి కోసం మనకు మక్తల్, నారాయణపేట, కొడంగల్లో 1 లక్ష ఎకరాల విస్తీర్ణం, అక్కడ కరువు ప్రాంతం ఉంటుంది. అక్కడ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమును ఫిబ్రవరి 21, 2024, ఫిబ్రవరి 21, 2024లో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ను ప్రయత్నించారు. అయితే కొత్తగా మెట్రో రైల్ ఫేజ్ 2 జరుగుతూ ఉన్నది. అది ఎన్ని కిలోమీటర్ల వరకు విస్తరించాలంటే 73 కిలోమీటర్ల వరకు. ఇంతకుముందు మెట్రో రైల్ పొడవు ఎంత, 69 కిలోమీటర్లు ఉంటుంది కదా, అది అలా గుర్తుపెట్టుకోండి. జాగ్రఫీ మీద కూడా యూజ్ అవుతుంది ఇది. మెట్రో రైల్ పొడవు కొత్తగా ఫేజ్ 2లో ఎన్ని కిలోమీటర్ల వరకు విస్తరించిందని చెప్తారు, 73 కిలోమీటర్ల వరకు అని మీరు చెప్పండి. నెక్స్ట్ విద్యుత్ రంగం వచ్చేసి విద్యుత్ రంగంలో 19,475 మెగావాట్ల ఒప్పంద సామర్థ్యం ఉంది. అంటే గత సంవత్సరం కంటే మనకు ఇంకో 2,000 పెరిగింది. గత సంవత్సరం 17,745 మెగావాట్ల ఒప్పంద సామర్థ్యం అంటే కాంట్రాక్ట్ మనం తీర్చుకునేది అన్నట్టు. నెక్స్ట్ 6,123 మెగావాట్ల సౌర విద్యుత్ సామర్థ్యం ఉంది. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 19,475 ఒప్పంద సామర్థ్యం, 6,123 మెగావాట్ల సౌర విద్యుత్ సామర్థ్యం ఉందండి. బట్ ఈ విద్యుత్ అనేది అత్యధికంగా ఎక్కడ యూజ్ అవుతుందని అంటే అగ్రికల్చర్ సెక్టార్లోనే యూజ్ అవుతుంది మనకు. నెక్స్ట్ లాస్ట్ 28.34 లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మన రాష్ట్రంలో ఉన్నాయి. అయితే వార్షిక విద్యుత్ వినియోగం వచ్చేసి 19,995 మెగా మెట్రిక్ యూనిట్ల వినియోగం పెరిగింది అన్నట్టు. ఏది అగ్రికల్చర్కి గరిష్ట డిమాండ్ ఎంత ఉంది? 6003 మెగావాట్లు ఉంది. అంటే వ్యవసాయానికే మనకు 1945-75లో వ్యవసాయానికి 6000 డిమాండ్ పోతుంది. అంటే సౌర విద్యుత్తో సంబంధించినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి విద్యుత్ మొత్తం వ్యవసాయ రంగానికే పోతుంది. అంటే అత్యధికంగా వ్యవసాయ రంగానికి యూజ్ అవుతుంది అనేది మనం ఇక్కడ అవగాహన చేసుకోవాలి ఈ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి మనకు విద్యుత్తుని రెండు టిఎస్ ట్రాన్స్కో, టిఎస్ జెన్కో, ఒకటి దక్షిణానికి ఒకటి ఉత్తరానికి సరఫరా చేస్తూ ఉంటాయి. అయితే TS Transco TS grid demand ఎంత ఉందంటే 15,623 మెగావాట్లు. అంటే అది విద్యుత్ సరఫరా చేసేటువంటి గ్రిడ్ అంటే ఒక ప్లేసెస్ అన్నట్టు, ఎక్కడెక్కడెక్కడెక్కడ అనేది గరిష్ట డిమాండ్ పోయింది టిఎస్ ట్రాన్స్కో. రోజువారీ వినియోగం 385, తెలుసు కదా మీకు ఇది మెట్రిక్ యూనిట్. నెక్స్ట్ అత్యధికంగా 17,000 మెగావాట్లు గరిష్ట డిమాండ్ వరకు, అంటే 17,000 మెగావాట్ల వరకు కూడా మనం సరఫరా చేయడానికి రెడీగా ఉంది. అంటే ఏర్పాట్లు అయితే రెడీగా ఉన్నాయి. బట్ ప్రస్తుతానికైతే 15,623 వరకే మనం గరిష్ట డిమాండ్గా ప్రసరిస్తాం. అయితే కరెంటు నష్టాలు ఉంటాయి కదా, కరెంటు పోవడాలు అని మనకు మంచి టైంలో పోవడం అట్లాంటి నష్టాలన్నీ కూడా 2.3% చాలా తక్కువ. Next TS Genco power generation కార్పొరేషన్లో దాని యొక్క విద్యుత్ సామర్థ్యం ఎంత అంటే 6,485 మెగావాట్లు అండి. దీంట్లో థర్మల్ ఎంత ఉందంటే 4,000 ఉంది. జల ఎంత ఉందంటే 2400 ఉంది. సౌర విద్యుత్ ఓన్లీ 1 మెగావాట్. పెద్దపల్లిలో ఒకటి సోలార్ పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది. దాని యొక్క కెపాసిటీ వచ్చేసి 4.6 మెగావాట్స్. అంటే సౌర విద్యుత్తులో 4 రెట్లు ఎక్కువ అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ విద్యుత్ వినియోగానికి వస్తే విద్యుత్ వినియోగంలో 3 రకాలు ఉంటాయి. ఒకటి గృహ, ఒకటి వ్యవసాయ రంగం, ఇంకొకటి పారిశ్రామిక రంగం. అయితే అత్యధిక మన మొత్తం రాష్ట్రంలో విద్యుత్ కనెక్షన్లు ఎన్ని అంటే 183.23 లక్షల కనెక్షన్లు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. 183.23 గుర్తుపెట్టుకోండి. 3 3 183.23. దీంట్లో గృహ 71.9% ఉంది, వ్యవసాయ 15.5% ఉంది, పారిశ్రామిక 12.6% ఉంది. 71.9, 15.5, 12.6. ఇది క్రోనాలజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోండి. గృహ, వ్యవసాయ, పారిశ్రామిక. గృహ రంగంలో ఎక్కువ కనెక్షన్లు ఉంటాయి, వ్యవసాయ రంగంలో ఎక్కువ కనెక్షన్లు ఉంటాయి, తర్వాత లాస్ట్కి చివరికి పారిశ్రామిక రంగంలో కనెక్షన్లు ఉంటాయి. నెక్స్ట్ జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే 22.79 లక్షల కనెక్షన్లతో హైదరాబాద్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. దీంట్లో 21% గృహ ఉంటే పారిశ్రామిక 71 అది ఉంటే పారిశ్రామిక వచ్చి 81 గృహ ఉంటే పారిశ్రామిక వచ్చేసి 19% ఉంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ 81 అది నాకు కనిపించలేదు. నెక్స్ట్ అతి తక్కువ కనెక్షన్లతో కొమరంభీం ఆసిఫాబాద్ ఉందండి.
చూడండి ఇచ్చాను. అత్యధిక శాతంగా అత్యధిక శాతం, అత్యల్ప శాతం ఇచ్చాను. గృహ, వ్యవసాయ, పారిశ్రామిక. గృహ అంటే మేడ్చల్లో అత్యధిక ఇల్లులు ఉంటాయి మనకు తెలుసు అది. తర్వాత కొమరంభీంలో కూడా డెన్సిటీ ఎక్కువ. నెక్స్ట్ హైదరాబాద్లో కూడా డెన్సిటీ ఎక్కువ. సో మనం ఇచ్చాం మేడ్చల్, కొమురం, మేడ్చల్ అని హైదరాబాద్ అని ఇచ్చాం. అదే వ్యవసాయంలోకి వస్తే నాగర్ కర్నూలు రూరల్ కాబట్టి అక్కడ అత్యధికంగా ఉంటుంది. మెదక్ కూడా రూరలే, జనగాం కూడా రూరల్ కాబట్టి వ్యవసాయాలు బాగుంటాయి అక్కడ. నాగర్ కర్నూలు, మెదకు, జనగాం. పారిశ్రామికంగా చూస్తే మీకు తెలుసు హైదరాబాదు, మేడ్చల్, రంగారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్. మేడ్చల్ ఎట్లాగో రంగారెడ్డిలో దాంట్లో వీళ్ళు కలుస్తుంది కాబట్టి దాని ఏరియా ప్రకారంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్కి వెళ్ళిపోతుంది. అత్యల్ప శాతంగా చూసుకున్నట్లయితే ఇక్కడ నాగర్ కర్నూలు, మెదకు, జనగాం అండి. నెక్స్ట్ హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి. వ్యవసాయంలో హైదరాబాద్ 0. నెక్స్ట్ మేడ్చల్, రంగారెడ్డి ఏదైతే పట్టణంగా ఉంటుందో దాంట్లో వ్యవసాయం 0 ఉంటుంది కాబట్టి హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి చూసుకోండి. నెక్స్ట్ పారిశ్రామికంగా తక్కువ ఉండేది మహబూబాబాద్లో అసలు పారిశ్రామికంగా ఉండదు. జయశంకర్, జనగాం ఇవన్నీ రూరల్ ఏరియాస్ కాబట్టి ఉండవు. అధిక వ్యవసాయ కనెక్షన్ ఉన్నది నల్గొండ, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అధిక వ్యవసాయ కనెక్షన్లు గల జిల్లా ఏది అని అడుగుతాడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎగ్జామ్లలో చాలా చాలా ఇంపార్టెంట్ ఈ మౌలిక సదుపాయాలు అనే చాప్టర్ నల్గొండ. నెక్స్ట్ మన రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి చేసే దాంట్లో సింగరేణి కాలేజెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది 51:49% ప్రాఫిట్ తీసుకుంటున్నారు. తెలంగాణ 51 అయితే ఇండియా 49. సింగరేణి ప్రాణహిత గోదావరి నదులలో ఉంది, 350 కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది బొగ్గు నిల్వలు దాదాపు 9000 టన్స్ ఉన్నాయి, మెట్రిక్ టన్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం SCCL 6 జిల్లాలో విస్తరించి ఉంది, 39 గనులు ఉన్నాయండి. అంటే దేశంలో ఉత్పత్తి చేసే బొగ్గు ఉత్పత్తుల్లో 7.5 మన సింగరేణి నుంచే పోతుంది, 7.5%. దాదాపు ఒక 42,000 మందికి శ్రామిక శక్తి కలిగిస్తున్నారు. భూమిలో సింగరేణిలో భూమిలో 229 మెగావాట్లు ఉన్నాయి. నీటిలో 5% ఉంది, 5 మెగావాట్లే ఉన్నాయి. మొత్తం కంపెనీలో 234.5 మెగావాట్లు అండి. నెక్స్ట్ ఇది మార్చి 24 సౌర విద్యుత్ ఎంత, గ్రిడ్కి ఎంత ఇచ్చారు. సౌర విద్యుత్ ద్వారా 944.74 చేస్తే 925.5 ఇచ్చేసారు, అంటే 19 మిగులు ఉంది అంతే. నెక్స్ట్ సౌర విద్యుత్ ఉత్పత్తిలో 7.4% పెరుగుదల అయింది, గ్రిడ్లో 7.2% పెరుగుదల అయింది, కొంచెం చూసుకోండి. నెక్స్ట్ గృహజ్యోతి మీకు ఆల్రెడీ చెప్పాను, నా 137.43 137.43 లక్షల జీరో బిల్లులకు 487.93 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. గుర్తుపెట్టుకోండి గృహజ్యోతి ఈ డాటా ఇంపార్టెంట్. ఇది 137.43 లక్షల జీరో బిల్లులు. అది నెక్స్ట్ పునరుత్పాదక శక్తి చాలా కీలకం, మనకు తెలుసు. పునరుత్పాదక శక్తి అంటే సౌర, పవన, ఇతర సంప్రదాయేతర.
నెక్స్ట్ దీనిలో ఎందుకు యూజ్ చేస్తారంటే ఇంధన భద్రత నిర్ధారించుకోవాలా, గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలను తగ్గించుకోవాలా, సుస్థిర అభివృద్ధిని పెంచుకోవాలి. దానికోసం దక్షిణ రాష్ట్రాల్లో అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రాలలో తమిళనాడు ఫస్ట్ ఉంది, కర్ణాటక సెకండ్ ఉంది, తెలంగాణ వచ్చేసి 4వ స్థానంలో ఉంది దక్షిణాది రాష్ట్రాల్లో పునరుత్పాదక శక్తి ఉత్పత్తి చేసే దాంట్లో. నెక్స్ట్ సౌర పవన ఇతర సంప్రదాయేతర మొత్తం సామర్థ్యం ఎంతంటే 7649 మెగావాట్లు అండి. దీంట్లో సౌరశక్తి 62.8% ఉంది. అధిక నీటిలో ఉత్పత్తి చేసే విద్యుత్ 31.4% ఉంది. నెక్స్ట్ బయో పవర్తో చేసేది 2.9 ఉంది. అయితే సేంద్రియ, అదే బయో పవర్ అంటే సేంద్రియ 2.9%. పవన విద్యుత్ ఎంత ఉందంటే 1.7%. చిన్న నీటిపారుదలలో చేసేవంటే 1.2%. ఇది క్రోనలాజికల్ ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి. సౌర, అధిక నీటి విద్యుత్, నెక్స్ట్ బయో పవరు, పవన, చిన్న నీటి. నెక్స్ట్ వీడియోలో మీకు మిగతా సంబంధించినటువంటి 3 మౌలిక సదుపాయాల గురించి చెప్తాను. ఇవాళ విద్యుత్ అయిపోయింది. నెక్స్ట్ రేపు రవాణా చెప్తాను, తర్వాత నీటిపారుదల చెప్తాను. ఈ మౌలిక సదుపాయాలని చాప్టర్ని మీరు నెగ్లిజెన్స్ చేయొద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెక్స్ట్ ఫర్దర్ ఎగ్జామ్స్ అన్నిటికీ జాబ్ క్యాలెండర్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఫర్ ఇంట్రెస్ట్ ఉంటే నా దాంట్లో అన్ని చార్ట్ పీడిఎఫ్స్ చార్ట్లో కాస్ట్తో ఉంటుంది. TGPSC 12345 నా టెలిగ్రామ్ ఛానల్.